ఇక నెక్స్ట్ ప్రోమోలో లక్ష్మి కంగారు పడుతూ పెన్ డ్రైవ్ కోసం వెతుకుతూ ఉండగా వచ్చిన ఆఫీసర్స్ గమనించి విహారీ గారు వాట్స్ హ్యాపెనింగ్ అని అడుగుతూ ఉండగా పెన్ డ్రైవ్ కనిపించట్లేదు సార్ అని లక్ష్మి చెప్పడం, విహారీ గారు మీరు చెప్పింది ఏమైనా ప్రొఫెషనల్ గా ఉందా అని వచ్చిన ఆఫీసర్స్ గట్టిగా అరుస్తూ ఉండగా, సారీ సార్ కొంచెం టైం ఇవ్వండి, I'm solve out అని లక్ష్మి అంటుంది. నో ఎక్స్క్యూజెస్, మల్టీనేషనల్ కంపెనీ అని వచ్చాము, బట్ మీరు చూస్తే చాలా అన్మెచ్యూర్డ్ గా ఉన్నారు అని ఆఫీసర్స్ అరుస్తూ ఉండగా, సార్ సార్ ప్లీజ్ సార్ చిన్న పొరపాటు జరిగింది, మాకు కొంచెం టైం ఇవ్వండి అని విహారీ రిక్వెస్ట్ చేస్తూ ఉండగా, నో విహారీ గారు, we are dealing project for upcoming global brand, మొత్తం మా 3 బ్యాంకులు కలిపి మీకు ఇవ్వాలి అనుకున్న ఫండ్స్ ని వెంటనే ఆపేస్తున్నాం అని ఆఫీసర్స్ చెప్తూ ఉండగా ఇక విహారీ షాక్ అయిపోతూ సార్ అని బ్రతిమాలడానికి ప్రయత్నిస్తూ ఉండగా, అండ్ ఫ్యూచర్ లో కూడా మీతో ఎలాంటి డీలింగ్స్ పెట్టుకోము, మీ కంపెనీస్ ని బ్లాక్ లిస్ట్ లో పెడుతున్నాము అని వచ్చిన ఆఫీసర్స్ చెప్పడంతో ఇక విహారీ లక్ష్మి షాక్ అవుతూ ఉంటారు. అంబిక చాలా సంతోషపడుతూ ఉంటుంది. సహస్ర కూడా టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటుంది. మరి ఏం జరగబోతుంది? పెన్ డ్రైవ్ ని లక్ష్మి తీసుకొచ్చి వాళ్ళకి చూపించగలుగుతుందా, లేక నిజంగానే ఆఫీసర్స్ వెనక తిరిగి వెళ్ళిపోతారా అనేది నెక్స్ట్ రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.